అందరికీ శుభోదయం. మరి ఇవాళ మినపసున్ని ఎలా చేయాలో చూద్దాం. ఎదుగుతున్న ఆడపిల్లలకు, ఎదిగిన మగపిల్లలకి ఇది చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. సో ఇక్కడ 1 కేజీ మినపప్పు తీసుకున్నాము. మినపప్పుని మందపాటి బాణంలో వేసి మీడియం ఫ్లేమ్ మీద మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న మినపప్పుని చల్లారబెట్టుకోవాలి. సో ఇలా చల్లారి మినపప్పుని చల్లారాక మిషన్ పట్టించేసాను నేనైతే. కొంచెంగా మినపప్పు అయితే మనం మిక్సీ జార్లో వేసి జల్లి పట్టుకోవచ్చు. సో 1 కేజీ మినపప్పుకి 1 కేజీ బెల్లం సరిపోతుంది. తీపి కావాలనుకునే వాళ్ళు ఇంకో 100 గ్రాములు 200 గ్రామ్స్ ఎక్కువ వేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోతుంది 1 కేజీకి 1 కేజీ బెల్లం. 1 కేజీ బెల్లాన్ని తరుక్కోవాలి, లేదంటే తురుముకోవచ్చు. ఈ తరిగిన బెల్లాన్ని మిషన్ పట్టించిన మినప్పిండిలో వేసి ఒక 10-15 యాలకులు, కొంచెంగా చక్కెర మిక్సీ పట్టి ఆ మిశ్రమాన్ని కూడా ఈ మినపసున్ని మిశ్రమంలో వేసి మొత్తం బాగా కలిపి ఈ మొత్తం మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి. సో దీనికి 300 ml నెయ్యి అవసరమవుతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న మినపసున్నిలోకి 300 ml నెయ్యిని వేడి చేసుకుని బాగా వేడివేడిగా ఉన్న నెయ్యిని దీనిలో వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ వేడికి బెల్లం కొంచెం కరుగుతుంది, సాఫ్ట్గా అవుతుంది. సో ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిపి లడ్డూలు కట్టేసుకోవడమే. సో ఇవి ఎండాకాలానికి చాలా మంచిది. సమ్మర్లో పిల్లలు బాగా తిని ఆడతారు కాబట్టి బాగా అరుగుతుంది, ఏం ఇండైజెషన్ అట్లా అవ్వదు. చలికాలంలో అయితే ఇండైజెషన్ అవుతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ మంచి ఆరోగ్యాన్ని, పుష్టిని ఇచ్చే మినపసుని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.